అన్న, కన్నప్ప నుంచి ప్రభాస్ పోస్టర్ వచ్చింది కదా, ఎలా అనిపించింది అన్న?
అన్న నా పిచ్చి లేచిపోతుంది అన్న, అసలు ఏందన్న ఆ పోస్టర్ అబ్బాబ్బా. కానీ సినిమాలో ఎక్కువ టైం ఉంటే బాగుంటుంది, అయింది ఎక్కువ రోల్ ఉంటే బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా భయ్య.
ఆ.
ఈ వచ్చి ఐదు నిమిషాలు పది నిమిషాల టైపులో కాకుండా ఒక అరగంట మ్యాక్సిమం ఒక అరగంట ఉంటే బాగుంటుంది. మంచు విష్ణు గారు, నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే కోరుకుంటున్నాను, ఒక అరగంట ఉంచండి ప్రభాస్ గారిని, సినిమా ఒక రేంజ్లో ఉంటుంది, సినిమా బాగుంటుంది. ఇప్పుడు కాద కాదంటలేదు,
అలా అయితే మీకు విష్ణు గారు చూస్తే కదా, ప్రభాస్ గారిని చూస్తే వస్తారు కదా జనాలు.
అంటే స్టోరీని బట్టి భయ నేను చెప్పేది. ఇప్పుడు స్టోరీ, ఇప్పుడు ప్రభాస్ గారి క్యారెక్టర్ అలా వచ్చి ఇలా పోకుండా అంటే స్టోరీ ఉంటే బాగుండగా అనిపిస్తుంది కదా.
అంటే ప్రభాస్ గారి క్యారెక్టర్ హాఫ్ అన్ అవర్ ఉంటుందంట అంటున్నారు.
హాఫ్ అన్ అవర్ ఉంటే నేను ఇంకా బ్లాక్ బాస్టర్కి బ్లాక్ బాస్టర్లకి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా భయ.
అంటే చాలా మంది పోస్టరు అంత బాగాలేదు అని అంటున్నారు
లేదు, ట్రోలింగ్ జరిగింది కదా చాలా.
అన్న ట్రోలింగ్ చేసేవాడికి ఏం పని ఉంటుంది అన్న, ట్రోలింగ్ చేస్తూనే ఉంటాడు.
కదా, ట్రోలింగ్ అది.
దీనికన్నా ఆది పురుషే బాగుంది అంటున్నారు గ్రాఫిక్స్ అయ్యని.
అది చూసిన తర్వాత చెప్పలేస్తా భయ, ఇప్పుడు ఎలా చెప్పస్తాను. ఆ ఇప్పుడు ఎడిటింగ్ చేసే వాళ్ళకి ఏది ఎక్కడ దొరికితే మొత్తం తెచ్చి ఎడిటింగ్ చేస్తాడు అంతే అన్న.
ఏదో నాగార్జున గారి సినిమా ఆదిశంకర్ ఏదో ఉంది కదా, దాన్ని పోల్చారు, దాంతో పోల్చారు ప్రభాస్ గారి లుక్ని.
పోల్చేవాడికి వంద సినిమాలతో పోలుస్తాడు, ఒక సినిమాతో అది తీసేవాడికి తెలిసిద్ది. ఇప్పుడు కన్నప్ప ఎంత కష్టపడ్డాడో విష్ణు గారికి ఒక్కరికే తెలుసు, మిగతా వాళ్ళకి తెలుసా? తెలియదు కదా.
అంటే ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ కదా.
అన్న పోస్టర్ అయితే ఎక్సలెంట్ అనిపించింది అన్న, ప్రభాస్ గారి పోస్టర్ అయితే ఎక్సలెంట్ అనిపించింది. ఇంకా ఎంతమంది ఉండరో వాళ్ళ పోస్టర్ కూడా రిలీజ్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా.
అంటే ఇప్పటివరకు అక్షయ్ కుమార్ వచ్చింది.
సినిమా అయితే బ్లాక్ బాస్టర్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న.